హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం వంటలు చేశారు ఈరోజు? నేనైతే బీరకాయ పెసరపప్పు కర్రీ చేశానండి, సొరకాయ పచ్చడి అన్నీ రెడీ చేసుకో కోసం. ముందు బీరకాయ పెసరపప్పు కర్రీ కోసం బీరకాయలు కట్ చేసుకుని టమాటా ఉల్లిపాయ కట్ చేసి పెట్టేసుకున్నాండి. అన్నీ రెడీ చేసి పెట్టేసుకుని కొద్దిగా పెసరపప్పు శనగపప్పు రెండు నానబెట్టి పక్కకు పెట్టేసుకొని ఆ తర్వాత సొరకాయ పచ్చడి కోసం కూడా సొరకాయలు కట్ చేసుకుందామండి. చిన్న సొరకాయ ముక్క తీసుకొని సొరకాయ మనకి ఎంత కావాలో అంత కట్ చేసుకొని టమాటాలు కూడా ఒక 3 టమాటాలు అండి, పైన ముచ్చులు తీసేసి చిన్న ముక్కల్లా కట్ చేసుకొని అన్నీ రెడీ చేసుకుందాం. కొంచెం మన కారం సరిపడంత పచ్చిమిర్చి కొని అన్నీ కట్ చేసి పెట్టేసుకుంటే మనకు లైన్గా పనులు అయిపోతాయండి. ముందు మనం ఏమేమి చేసుకుంటున్నాము, ఏమేమి వంట చేస్తున్నామో ఆ వంట వరకు అన్నీ కట్ చేసుకొని పక్కకు పెట్టేసుకుంటే పనులు చకచక అయిపోతాయండి. ఒకటి కట్ చేసుకొని ఇంకొకటి దాంట్లోకి వెళ్ళి అలా కాకుండా లైన్గా పొద్దున్నే బాక్స్ కట్టుకునే వాళ్ళందరూ ఇలా చేసుకుంటే తెలిసి ఉంటుందిలేండి చాలామందికి, కానీ అలా చేసుకుంటే లైన్గా పనులన్నీ అయిపోతాయి. మనకు ఇంకా కాస్త టైం ఉంటే నైటే అన్నీ కట్ చేసుకుంటే ఈరోజు ఏం వండుకుంటాం అలా ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది కదా. నేను కూడా నెక్స్ట్ టైం అలానే చేసుకోవాలన్నమాట. ఇప్పుడు కుక్కర్ అన్నీ కట్ చేసుకున్నాను కదా, కుక్కర్ పెట్టేసుకొని కుక్కర్లో సొరకాయ ముక్కలు, టమాటాలు, ఉల్లిపాయ, కొత్తిమీర, జీలకర్ర, ఎల్లుల్లిపాయ, ఉప్పు, పసుపు, కాస్త నీళ్ళు అంతే అన్నీ వేసేసుకొని పచ్చిమిర్చి కూడా వేసాం కదా, అన్నీ వేసేసుకొని మూత పెట్టేసుకొని 2 డిజిల్ రానిద్దామండి. అది పక్కన ఉడుకుతూ ఉంటుంది కదా. సొరకాయ కర్రీ బీరకాయ కూర కోసం ఈ పక్క స్టవ్ మీద గిన్నె పెట్టేసి ఆయిల్ వేసి అల్లం వెల్లిపాయ పేస్టు, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు, తాలింపు గింజలు వేసుకుని కాస్త మగ్గినాక శనగపప్పు పెసరపప్పు నానబెట్టేది ఉంది కదా అది కూడా వేసుకొని అవి కూడా కాస్త మగ్గినాక టమాటా ముక్కలు వేసుకుందాం. కానీ టమాటా ముక్కలు కూడా మగ్గిన తర్వాత పసుపు, ఇంగువ, జీలకర్ర కూడా అన్నీ వేసానండి ముందే. అవి కాస్త మగ్గిన తర్వాత బీరకాయ ముక్కలు వేసేసి మూత పెట్టేసుకుని పక్క స్టవ్ మీద పెట్టేసుకుని ఇందులో నేను టీ పెట్టుకుంటున్నా. టీ అంటే ఏంటి, నేను గ్రీన్ టీ తాగుతాను కదా, ఆయుర్వేదం టీ చూపించాను కదండి ఒకసారి, అదే అనమాట. దానికి నీళ్ళు పోసి బాగా మరిగిన తర్వాత నేను ఒక ఫిల్టర్ కూడా తీసుకున్నాను కదా, ఆ ఫిల్టర్లో గ్లాస్ వేసేసి దాంట్లో వాటర్ పోసుకొని మనం ఎంత వేసుకుంటామో అంత పొడి వేసుకొని అది పక్కకు పెట్టేసానండి. మూత పెట్టేసి కొద్దిసేపు వదిలేస్తే మనకు ఆ గ్రీన్ టీలో నుంచి మొత్తం అంతా మంచిగా నానిపోతుంది కాబట్టి చక్కగా బాగా పట్టేస్తుంది వాటర్కు. అది ఆ లోపల మా వారికి టీ పెట్టేస్తాను. టీ పెట్టేసి టీ మరుగుతుంది కదా, టీ పోసేసి మా వారికి, నేనైతే నాది కొంచెం అది నేను బాగా వేడిగా కాకుండా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు తాగుతున్నాను. నేను ఇప్పుడే తాగను, కొంచెం టైం పడుతుంది. ఆ లోపల మిగతా పనులన్నీ చేసేసుకుంటే మనకు టీ మామూలుగా అయితే ఈ పాటికి 2 సార్లు టీ తాగేసేదానండి. పొద్దున్న ఆ పనులు చేసుకునే లోపల తాగుతూ పని చేసుకుంటూనే టీ తాగేదాన్ని. కానీ నాకు ఆయుర్వేదం టీ స్టార్ట్ చేసినాక నాకు టీ అనేది ఎక్కడికైనా పోతేనే తాగుతున్నాండి. ఎవరన్నా ఇచ్చినప్పుడు వద్దని లేక తాగాల్సింది వస్తుంది. కానీ మామూలుగా అయితే నేను ఇంట్లో మామూలుగా ఆ టీయే తాగుతున్నా, పొద్దున ఒక్కసారే తాగుతున్నా, తర్వాత నేను తాగట్లేదు. చాలా బాగా పనిచేస్తుంది నాకైతే. మరి టీ బంచాక హెడ్ఏక్ వస్తుంది, తాగి తాగి మనకు తలనొప్పి వచ్చేది, తలనొప్పి కూడా రావట్లేదండి నాకు నిజంగా. చక్కగా ఇప్పుడు బీరకాయ కూర కూడా దగ్గర పడ్డది. ఒట్టి కారమేనండి, అంటే ముందుగా నేను అల్లం వెల్లిపాయ పేస్ట్ అవి వేసాను కదా, అంతే, ఏమీ లేదు. కొద్దిగా నీళ్ళు వేసి కారం వేసుకొని చక్కగా కలిపి పక్క పెట్టేసుకుని కూర సిమ్లో పెట్టేసుకుని ఉడుకుతూ ఉంది కదా.
ఇప్పుడు పొంగనాల పిండికి రెడీ చేసుకుందాం. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, ఉప్పు, పసుపు అన్నీ వేసుకొని పిండిలో కలిపి పక్కకు పెట్టేసుకుందామండి. టిఫిన్ కోసం కూడా రెడీ చేసుకుంటున్నా. అదే అన్నీ పక్కకు పెట్టేసుకుంటే పచ్చడి కూడా అయిపోయింది కదా. కుక్కర్ మూత తీసుకుంటే మనకు ఉడికింది లేనిది తెలుస్తుంది కాబట్టి మెత్తగా సొరకాయ కదండి, తొందరగా ఉడికిపోతుంది. ఇప్పుడు నా టీ కూడా కొంచెం మరీ చల్లగా అయితే బాగోదు కదా, కొద్దిగా గోరువెచ్చగా అయిపోయింది కాబట్టి ఇప్పుడు తాగేద్దాం. చూడండి చక్కగా కలర్ చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు ఇది తాగేసి వచ్చేసి చక్కగా మిగతా పనులన్నీ చక్కబెట్టేసుకోవచ్చు. టీ తాగేసిన తర్వాత కూర అంతా అయింది కదండి. కూర తీసి బీరకాయ కూర ఒక బౌల్లోకి పక్కకు పెట్టేసుకొని, ఇజిలి కుక్కర్ చల్లారింది కదా, అది తీసుకుని పప్పు గుత్తితో మెదుపుకుందాం. మనకు రోలు ఉంటే బాగుంటుందండి, రోటి పచ్చడిలాగా చాలా బాగుంటుంది. రోల్ లేదు కాబట్టి నేను కుక్కర్నే రోల్లాగా చేసుకొని పప్పు గుత్తినే రోకల బండలాగా చేసుకొని దంచుతున్నాను అనమాట. చక్కగా దంచుకొని బాగా ముక్కలన్నీ మెదికిపోతాయి కదా. ఇప్పుడు కల్లుప్పు కొంచెం వేసుకొని సరిపడంత వేసుకొని పప్పు గుత్తితో బాగా మెదుపుకొని ఒక బౌల్లోకి తీసి పెట్టేసుకొని పోపు పెట్టేసుకోవడమే. మనకు అచ్చు రోటి పచ్చడిలాగా ఉంటుందండి, ముక్కలు ముక్కలుగా చక్కగా బాగుంటుంది. దీంట్లో పల్లీలు ఏమీ అక్కర్లేదండి, ఎల్లుల్లిపాయ, జీలకర్ర చాలు, ఇంకా అదే పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు పోపు పెట్టేసుకుందాం. పోపు పెట్టేసుకుంటే అసలు చక్కగా బీరకాయ పెసరపప్పు శనగపప్పు కర్రీ అయిపోయింది. మంచి కమ్మటి సొరకాయ పచ్చడి చాలా బాగుంటుందండి. సొరకాయ పచ్చడి అయితే దోశలేకి కానీ వైట్ రైస్లోకి కానీ సూపర్ ఉంటుంది. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.